ఆ మాజీ మంత్రి రాజకీయాలను విడిచిపెట్టాలనుకుంటున్నారా? పూర్వాశ్రమమే మేలని భావిస్తున్నారా? ఏపీలో ఉండకపోవడానికి అదే కారణమా? కేసుల భయమా? లేకుంటే పూర్వాశ్రమమే బెటర్ అన్న నిర్ణయానికి వచ్చారా? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే హాట్ టాపిక్. అయితే ఓటమితో సంబంధం లేకుండా వైసీపీలో కాస్త యాక్టివ్గానే ఉన్నారు ఆమె. కానీ ఇటీవల మరీ డల్ అయ్యారు. దీంతో సీరియస్ గా ఆలోచిస్తున్నారా అన్న అనుమానాలున్నాయి. ప్రస్తుతం ఆమె తీరు చూస్తుంటే అలానే ఉంది. చాలా రోజులుగా మాజీ మంత్రి రోజా ఏపీ వైపు చూడడం లేదు. కనీసం మీడియా ముందుకు కూడా రావడం లేదు. అవసరం ఉన్నప్పుడు కొద్దిపాటి విమర్శలతో రికార్డింగ్ మీడియాలను మీడియాకు విడుదల చేస్తున్నారు. పైపెచ్చు గతం మాదిరి తీవ్ర స్థాయిలో రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడడం లేదు. ముఖ్యంగా C M Chandrababu, deputy C M Pawan పై గట్టి విమర్శలు చేయడం లేదు. దీంతో రోజాలో ఏదో రకమైన మార్పు వచ్చిందనే టాక్ నడుస్తుంది. పైగా ఆమె మళ్లీ తిరిగి సినిమాల్లోకి వెళ్తారని తెలుస్తోంది. మరోవైపు బుల్లితెరపై కూడా కనిపించనున్నట్లు సమాచారం. ఈ మేరకు ఆ ప్రయత్నాల్లో ఉన్న ఆమె ప్రస్తుతానికి పొలిటికల్ యాక్టివిటీస్ తగ్గించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ ఫైర్ బ్రాండ్లలో మాజీ మంత్రి రోజా ఒకరు. వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో యాక్టివ్ గా పనిచేస్తున్నారు. రెండు వేల పద్నాలుగుతో పాటు పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆమె నగిరి నుంచి గెలిచారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు ఆమె చాలా దూకుడుగా వ్యవహరించారు. గత ఐదేళ్లలో అయితే అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు, లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుని మాట్లాడేవారు. అప్పట్లో ఆమెకు వైసీపీ అధినాయకత్వం నుంచి పూర్తిగా స్వేచ్ఛ దొరకడంతో ఓ రేంజ్ లో రెచ్చిపోయేవారు. దాదాపు ఐదేళ్లు కూటమి పార్టీల్లోని నేతలందరినీ ముప్పు తిప్పలు పెట్టగలిగారు రోజా. అయితే ఈ ఎన్నికల్లో ఘోర పరాజయంతో పత్తా లేకుండా పోయారు. కనీసం సొంత నియోజకవర్గం నగరికి కూడా అందుబాటులో లేకుండా పోవడం విశేషం. అయితే ప్రస్తుతం చెన్నైలో ఆమె నివాసం ఉంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా వ్యవహరించిన రోజా ఇప్పుడు ఒక్కో కేసు నమోదవుతూ వస్తోంది. అప్పట్లో తాను నిర్వహించిన క్రీడల శాఖకు సంబంధించి చాలా రకాల అవకతవకలు జరిగినట్లు ఆరోపణలున్నాయి. దీనిపై విజిలెన్స్ విచారణ సైతం కొనసాగుతోంది. ఆమె సైలెంట్ కావడానికి కేసులే కారణమని తెలుస్తోంది. అందుకే కొద్ది రోజులు పొలిటికల్ లైఫ్ కు గుడ్ బై చెప్పి మేకప్ వేసుకోవాలని రోజా భావిస్తున్నట్లు సమాచారం. తమిళ్లో సైతం సినిమాలతో పాటు బుల్లితెరలో నటించేందుకు రోజా అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టు సమాచారం. అయితే ఇప్పటికే మంచి పాత్రలు వస్తే నటించేందుకు సిద్ధంగా ఉన్నానని రోజా సంకేతాలు పంపారు. అదే సమయంలో పొలిటికల్ యాక్టివిటీస్ తగ్గించారు.